వర్షాకాలం సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం అధికంగా ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ నరసింహ నాయక్ సూచించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దోమల కారణంగా కూడా సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉన్నందున ఎక్కడా నీరు నిల్వ లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. రోగాలు ప్రబలకుండా ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకుని సహకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. నేను డిఎంహెచ్ఓ మాట్లాడుతూ ఉన్నాను. ఇప్పుడు ఈ కాలం ఇది వర్షాకాలము, ఎక్కువ వర్షాలు పడుతూ ఉన్నాయి. నీరు ఎక్కువ నిల్వ ఉండే అవకాశం ఉంది. ఈ నీటి కుంటల్లో ఎక్కడా కూడా నీరు ఎక్కువగా నిలవ ఉండకూడదు. అలా నిలవ ఉన్నట్లయితే అక్కడ మనం మున్సిపల్ కార్పొరేషన్ వారి నుంచి, హెల్త్ స్టాఫ్ నుంచి ఆయిల్ బాల్స్ అనేది వేయడం జరుగుతూ ఉంది. ఈ ఆయిల్ ఏంటంటే వాటర్ మీద ఒక లేయర్గా ఫామ్ అయ్యి మనకి దోమలు పెరగకుండా, గుడ్లు పెట్టకుండా నివారించడానికి ఉపయోగపడుతుంది. అలానే మనకి ఈ వాటర్ స్టాగ్నేటెడ్ ఏరియాలో గ్యాంబూషియా ఫిష్లు వదులుతూ ఉన్నాము, చేపలు, ఈ చిన్న పిల్లలు. అవి ఏంటంటే మనకి ఆహారంగా ఈ లార్వాని కూడా అది తీసుకుంటూ ఉంటుంది కాబట్టి మనకి నీటిలో మీ నీటి మీద పెట్టే లార్వాని అది ఆహారంగా తీసుకుంటుంది కాబట్టి మనకి ఈ దోమలు పెరగ పెరగకుండా మనం నివారించగలుగుతాం. అలానే మనకి ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అలానే మనకి ఎవరికైనా దగ్గు, జలుబు, జ్వరము లేకపోతే ఒళ్ళు నొప్పులు ఉన్నట్లయితే డెఫినెట్గా దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ, అప్పర్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ, లేకపోతే government C H C community health centres కానీ హాస్పిటల్కి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకొని వైద్యం చేయించుకోవాలి. అంతేగాని దయచేసి పిఎంపీలని, ఆర్ఎంపీలని ఆశ్రయించవద్దు. సో దానివల్ల మనకి అన్నెసరీ వైద్యం జరుగుతుంది. కాబట్టి అలా కాకుండా మనకి ప్రాపర్గా క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గర మన గవర్నమెంట్ సెక్టార్స్లో లేకపోతే బయట కానీ వైద్యం చేయించుకోవాలని కోరుతాను.
వార్తల ముఖ్యాంశాలు మరోసారి. బీసీ వెల్ఫేర్ ఆధ్వర్యంలో కాకినాడలో ఘనంగా ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై ఒకటవ జయంతి. జిల్లా పరిషత్ సెంటర్ వద్ద టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. వర్షాకాలం సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలి. వాతావరణం మార్పుల దృష్ట్యా ప్రజలకు ఆరోగ్య జాగ్రత్తలు తెలియజెప్పిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నరసింహనాయక్.
కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన రాహుల్ మీనా జిల్లాలో సమస్యలపై అవగాహనతో పరిష్కారానికి కృషి చేస్తానని వెల్లడి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.